రామారావు గారి గురించి ఒక చిన్న ఆడియో విజువల్ ప్రెజెంటేషన్ ఉంది దయచేసి దాన్ని చూపించాల్సిందిగా కోరుతున్నాను. ఆడియో విజువల్ ప్రెజెంటేషన్ మహావేడుకలే నింగి నేల పుష్పమే మై పరవషిం చేలే అంగరేంగ వైపు జరుగుతున్న మహానాడు పండుగ వేళ పది కోట్ల తెలుగు తమ్ములకు ఆడపడుచులకు రైతన్నలకు శ్రమజీవులకు దేశ విదేశాల్లో తెలుగు కీర్తి పతాకాలుగా వెలుగొందుతున్న మన బిడ్డలకు వివిధ రంగాలలో తమ ప్రజ్ఞ పాఠవంతో తెలుగు తల్లికి సాంస్కృతిక సాంకేతిక సాహిత్య నీరాజనం కళాకారులకు మేధావులకు శాస్త్రజ్ఞులకు విఘ్నులకు ముఖ్యంగా నా పసుపు జిండాను పుండెల మీద మోస్తుందా తెలుగుదేశం కార్యకర్తలకు హృదయపూర్వక సరిగ్గా నలభై అయ్యింది నా తెలుగు వారి కోసం నా తెలుగు చాటి ఆత్మ గౌరవం నిలపడం కోసం తెలుగుదేశం పార్టీ స్థాపించి నేను స్థాపించాను అనే కన్నా పుట్టింది అనాలేము ఎందుకంటే ఆనాడు కార్మికుడి చెమట నుంచి కర్షకుల రక్తం నుంచి ప్రజల పుట్టింది తెలుగుదేశం కులమ వర్గాలకు అతీఠమైన నవ సమాజానికి సరైన నిర్వచనం చెప్పేందుకే తెలుగుదేశం పుట్టింది పేదకు కనీస అవసరాలైన పూటకు పక్కెడ అన్నము తన దాచుకోవడానికి పక్కా ఇల్లు గౌరవం నిలుపుకోవడానికి ఒంటి మీద వస్త్రం వీటితో పాటు రైతన్నల సంక్షేమం ఆడపడుచుల అభ్యుదయం బలహీన వర్గాలకు పాలనాధికారం వీటిని అందించడం కోసం మొదలైన తెలుగుదేశం ప్రస్థానం ఆ తరువాత ఎన్నో మనుపులు తిరిగింది కొత్త జగతికి అపూర్వ ప్రగతికి వేసింది హైదరాబాద్ సికింద్రాబాద్లకు ట్యాంక్ బండతో నేను సాంస్కృతిక వారధి కడితే ఆ తరువాత సైబరాబాద్ అనే కొత్త నగరాన్ని పుట్టించి తెలుగు నేలకు ఆధునిక ప్రపంచానికి సాంకేతిక వారధిని కట్టించిన వాడు చంద్రబాబు లక్షల రూపాయల జీతం గురించి ఏమాడైనా కలగన్నామా దాన్ని సాధ్యం చేసింది నా తెలుగుదేశం ప్రభుత్వమే అని చెప్పడానికి నాకు గర్వకారణంగా ఉంది సంఘాలతో నాడపడుతులు సాధించిన ఆర్థిక స్వాతంత్ర్యం చూసి నాకు సంతృప్తిగా ఉంది గోదావరిని కృష్ణమ్మతో కలిపేటి ఎప్పుడు పోలవరం తెలుగు వారికి గేవుడిచ్చిన వరంగా రూపుంది అని ఆనాడు నాడు నేను ఫలవరించాను పట్టి సీమతో ఒకటి నెరవేరింది పోలవరం పూర్తితో మరొకటి ఇంక రెండేళ్లలో నెరవేరపోతోంది రెక్కలు ముక్కలు చేసుకున్న దొక్క సగం నిండని పేద ప్రజానీకారికి ఇంత ఆదరవు కల్పించడానికే ఆనాడు కిలో రెండు రూపాయల బియ్యం పథకం పెట్టాను అటువంటిది కడిగించి బంగారు కుటుంబంగా ప్రణాళిక అహో అద్భుతం మహాద్భుతం శాతవాహన సామ్రాజ్యానికి ఒకప్పటి రాజధాని నగరంగా బాసిల్లిన అమరావతి పేరిట నేను నిర్మాణం జరుపుకుంటున్న ఆంధ్రుల రాజధాని నగరం దేవేంద్రుడు సైతం అసూర్య పడేలా మయుడి సైతం అప్పుల పడేలా మనసారా దీవిస్తున్నాను క్రమశిక్షణ పూరితమైన అభ్యుదయ సమాజ నిర్మాణ శక్తిగా యువతను మనచడం కోసం ఆనాడు నేను కలను కన్నాను యువగణానికి ప్రాధాన్యమిచ్చి యువ శక్తికి పదును పెట్టి నా కలను నేను తీరుస్తున్నాడు నా మనవడు లోకేష్ అంతేకాదు అధికారానికి సరైన నిర్వచనం మానవ సేవ అని ఆనాడు నేను పాటించిన నియమాన్ని నేడు గతంలో ఆచరించి పార్టీ కార్యకర్తకైనా సాధారణ పౌరుడికైనా అండగా నిలుస్తూ నా వారసత్వానికి వన్న లోకేష్ గగన సీమ నుండి ఇది చూసి అయ్యారే ఫలా మనవడా ఫలా అని మురిసిపోతోంది నా మనస్సు ఈ దేశం మనది దేశ సమైక్యతే మా సిద్ధాంతం మా రాష్ట్ర అభివృద్ధే మా అభివృద్ధే మా లక్ష్యం అంటూ ఆనాడు నిత్యం నినదించేవాడి ఈనాటి వికసిత భారత్ వికసిత ఆంధ్రప్రదేశ్ గురించి వింటుంటే ఇదే కథ నేను కోరుకున్నది అనిపిస్తోంది చివరిగా ఒక్క మాట నేల నలు పాడి పంటలతో పారిశ్రామిక వికాసంతో పరమశించాలని చెరుగులాట ప్రతి ఇంట నిత్యవ బంతాలు చెందాలని ప్రజల కోసం అంకిత భావంతో ప్రభుత్వం చేస్తున్న కృషి ఫలితం కావాలని ఆకాంక్షిస్తున్నాను సెలవు సర్వేజన చూపినోపబంధు చంద్రబాబు నాయుడు గారు ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ అన్న రోజుల్లో అర్థం కాలేదు ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ క్వాంటమ్ టెక్నాలజీ అంటుంటే ఇంకా ఆలోచిస్తూ ఉన్నాం కళ్ళ ముందు కనపడినటువంటి ఆ రూపం కావచ్చు గంభీరమైన ఆ స్వరం కావచ్చు ఆయన చెప్పినటువంటి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా రూపొందించబడినటువంటివి మన ముందు నందమూరి తారక రామారావుని సాక్షాత్కరింపజేసినటువంటి ఆ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజిస్టులకు కూడా ఈ వేదిక ద్వారా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం అధ్యక్షుల వారు రెండు మాటలు మనతో పంచుకోవాలనుకుంటున్నారు ఇదే నివాళులు అర్పించడానికి ఇప్పుడే సభకు నమస్కారం గట్టిగా అందరం కూడా ఎన్టీఆర్ అంటే గట్టిగా మీరు అమర్హని గట్టిగా చెప్పాలి రీసౌండ్ రావాలి మీ నియోజకవర్గాల్లో కూడా ఈ శబ్దం వినిపించాలి ఎన్టీఆర్ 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 తెలుగుదేశం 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 ఇప్పుడే మనం చూసాం యుగ పురుషుడు మనమల్ని ఆశీర్వదించడానికి స్వర్గం నుంచి దిగొచ్చి నిండు మనస్తో ఆశీర్వదించాడు అది కూడా మీరు ఒకసారి చూస్తే నేను ఐటీ మాట్లాడాను అప్పుడు నమ్మలేదు ఇప్పుడు ఎన్టీ రామారావు గారే వచ్చి మనల్ని దీవించారంటే అది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఆయన తెలిసిన వాళ్ళకందరికీ అర్థమవుతుంది ఇలాంటి వినూత్నమైన కార్యక్రమాలతో మనం ముందుకు పోతున్నాం మహానాడుకి సముద్రంలో పోటీ పోటెత్తి వచ్చిన తెలుగు తమ్ముళ్లకు తెల్లమ్మలకు టీడీపీ వీరాభిమానులకి అందరికీ మరొక్కసారి నా నమస్కారాలు మేము కొద్దిగా ఆలస్యంగా కొంతమంది వేదికపైనుండే నాయకులు వచ్చారు కానీ మీరు మాత్రం పది గంటలంటే డాట్ పది గంటలకు ఈ హాల్ పూర్తి పూర్తయిందంటే అది మీకుండే కమిట్మెంట్ అని మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నారు మహానాడు తొలి రోజు